గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే.
తత్వవిత్తు మహాబాహో
తత్వవిత్తు మహాబాహో
గుణకర్మ విభాగయోః
గుణకర్మ విభాగయోః
గుణాగుణేషు వర్తంత
గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే.
ఇతి మత్వా న సజ్జతే.
తత్వవిత్తు మహాబాహో
తత్వవిత్తు మహాబాహో
గుణకర్మ విభాగయోః
గుణకర్మ విభాగయోః
గుణాగుణేషు వర్తంత
గుణాగుణేషు వర్తంత
ఇతి మత్వా న సజ్జతే.
ఇతి మత్వా న సజ్జతే.
తత్వవిత్తు మహాబాహో
తత్వవిత్తు మహాబాహో
గుణకర్మ విభాగయోః
గుణకర్మ విభాగయోః
గుణాగుణేషు వర్తంత
గుణాగుణేషు వర్తంత
ఇతి మత్వా
ఇతి మత్వా న సజ్జతే.
ఇతి మత్వా న
సజ్జతే. చెప్పండి మళ్ళీ. మహాబాహో
గుణకర్మ విభాగయోః
గుణకర్మ విభాగయోః
గుణాగుణేషు వర్తంత
గుణాగుణేషు వర్తంత
ఇతి మత్వా న సజ్జతే.
ఇతి మత్వా న సజ్జతే.
ఓ మహాబాహో, పరతత్వ జ్ఞానములో ఉన్నవాడు
పరతత్వ జ్ఞానమున ఉన్నవాడు
భక్తియుక్త కర్మకు
భక్తియుక్త కర్మకు
కామ్యకర్మకు ఉన్నట్టి భేదాలను చక్కగా తెలుసుకుని ఇంద్రియాల్లోనూ ఇంద్రియ భోగంలోనూ నెలకొనడు.
ఉన్నట్టి చక్కగా తెలుసుకొని ఇంద్రియ భోగములోను నెలకొనడు.
భక్తియుక్త సేవ తెలిసిన వాడు, పరతత్వ జ్ఞానం తెలిసిన, భగవంతుని గురించి జ్ఞానాన్ని తెలిసిన వ్యక్తి, భక్తి యొక్క సేవలో ఉన్న వ్యక్తి కామ్యాకర్మలు ఉన్నట్టు భేదాలు అంటే ఈ కామ్యాకర్మలకు సంబంధించిన సుఖ దుఃఖాల గురించి తెలుసుకుంటాడు. తెలుసుకుని ఆ భేదాలను తెలుసుకుని దానిలో దుఃఖాలకు సంబంధించిన కర్మలు చేయకుండా, పాపకార్యాలు చేయకుండా అతను ఇంద్రియాలను శుద్ధమైన భక్తి యొక్క సేవలో ఉంచి అర్థం చేసుకుని దాన్ని ఇంద్రియ భోగాల్లో చిక్కుకోకుండా ఉంటాడు అనమాట. ఇంద్రియ భోగాలు అంటే ఏంటంటే మనము మన కోసం సంపాదించుకుని తింటాము, మన కోసం భవనాలు కట్టుకోసం, మన కోసం వాహనాలను కొనుక్కోవటము, మన కోసము, మన పిల్లల కోసము, ఈ విధంగా మన కుటుంబాల కోసం అన్నీ మనం దాచుకుని మనం తిని మనం అంతా కష్టపడిందంతా మన జీవితానికి సంబంధించిన, మన వాళ్ళకి సంబంధించిన, కుటుంబానికి సంబంధించింది, సమాజానికి సంబంధించింది, పరివారానికి సంబంధించింది ఉపయోగించుకునేవాడే కర్మి అంటారు. అదే భక్తియుక్త సేవలోని భగవత్ మనకు కావాల్సి మనం తీసుకుని మిగతాన్ని భగవత్ కార్యాలు నిర్వహించుతూ భగవంతుడు సహకారంతో, గురువు సహకారంతో భగవత్ కార్యాలు చేస్తూ మన కుటుంబాన్ని పోషించుకుంటూ మన జీవనాన్ని నడుపుతూ మనం కొనసాగించుకునే వ్యక్తి భక్తియుక్త సేవలో ఉన్న వ్యక్తి. వాళ్ళు కర్మలు భక్తియుక్త సేవతో అటాచ్ అయి ఉంటాయి. అంటే వాళ్ళు కృష్ణ సహిత కర్మతో ఉంటారు. వాళ్ళు ఏ పని చేసినా భగవంతుడితో సంబంధం పెట్టుకుని వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు. ఏదైనా లాభం వచ్చినా భగవంతుడు ఇచ్చాడు, తర్వాత ఏమైనా గొప్పతనం వచ్చిందా అంతా కృష్ణుడు భగవంతుడి వల్ల వచ్చిందని ఆ విధంగా తెలుసుకుని వాళ్ళు కర్మలు చేస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళు ఇంద్రియ భోగాలు చిక్కుకోరు, వాళ్ళు సుఖంగా ఉంటారు. ఇప్పుడు పాండవులకి అంతా రాజ్యం ఇచ్చినాక వాళ్ళందరూ ఏమనుకున్నారు, ధర్మరాజు వాళ్ళందరూ ఏమంటున్నారంటే, మా కృష్ణ నీ దయ వల్ల మాకు నీ పాదాలు ఇక్కడ తిరగటం వల్ల, నీ దయాదాక్షిణ్యం వల్ల మాకు ఈ సంపదలన్నీ వచ్చినాయి, నీ దయాదాక్ష వల్ల మేము సుఖంగా ఉన్నాం, అనుభవిస్తున్నాము. తర్వాత నువ్వు కనుక ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మేము ఏ విధమైన బాధల్లో ఉంటామో మాకు భయం భ్రాంతిగా ఉంది స్వామి అని అట్లా భగవంతుని మీద ఆధారపడి కర్మలు చేయాలి. ఆ పాండవుల్లాగా మనం కూడా ఆ విధంగా భగవంతుడు ఇచ్చాడనుకుని తృప్తి చెందుతూ భగవంతుడి మీద ఆధారపడి జీవనం గడపాలి. హరే కృష్ణ. తర్వాత ఇంకో శ్లోకం 29వ శ్లోకం. ప్రకృతేర్గుణ
ప్రకృతే
సమ్మూఢ
సమ్మూఢా
సజ్జంతే గుణకర్మసు
సజ్జంతే గుణకర్మసు
తానా కృష్ణ విదో మందాన్
తానా కృష్ణ విదో మందాన్
తానా కృష్ణ
తానా కృష్ణ విదో మందాన్ కృష్ణ భిన్న విచాలయేత్.
విదో మందాన్ కృష్ణ విన్న విచాలయేత్ ప్రకృతేర్గుణ సమ్మూఢా
ప్రకృతే గుణ సమ్మూఢా
సజ్జంతే గుణకర్మసు
సజ్జంతే గుణకర్మసు
తానా కృష్ణ విదో మందాన్
తానా కృష్ణ విదో మందాన్
కృష్ణ విన్నా విచాలయేత్.
కృష్ణ విన్నా విచారయేత్. ప్రకృతే గుణ సమ్మూఢా
ప్రకృతేర్గుణ సమ్మూఢా
సజ్జంతే గుణకర్మసు
సజ్జంతే గుణకర్మసు
తానా కృష్ణ విదో మందాన్
తానా కృష్ణ విదో మందాన్
కృష్ణ విన్నా విచాలయేత్.
కృష్ణ విన్నా విచాలయేత్. ప్రభు హరే కృష్ణ.
ప్రకృతేర్గుణ సమ్మూఢా
ప్రకృతే గుణ తానా కృష్ణ విదో మందాన్
తానా కృష్ణ విదో మందాన్
కృష్ణ విన్నా విచాలయేత్.
కృష్ణ విన్నా విచాలయేత్.
ప్రకృతే గుణ సమ్మూఢా
ప్రకృతే గుణ సమ్మూఢా
సజ్జంతే గుణకర్మసు
సజ్జంతే గుణకర్మసు
తానా కృష్ణ విదోమాన్
తానా కృష్ణ విదో మందాన్
తానా కృష్ణ విదో
కృష్ణ భిన్నా విచాలయేత్.
కృష్ణ విన్నా విచాలయే. చెప్తారు మాతాజీ.
ప్రకృతే గుణ సమ్మూఢాః
ప్రకృతే గుణ సమ్మూఢ
సజ్జంతే గుణకర్మసు
సజ్జంతే గుణకర్మసు
తాన కృష్ణ విదో మందాన్
తానా కృష్ణ విదో మందాన్
కృష్ణ విన్న విచాలయేత్.
కృష్ణ విన్నా విచాలయే. దీని భావం వినండి. ప్రకృతి గుణములచే
ప్రకృతి గుణములచే మోహితులై అజ్ఞానులు భౌతిక కర్మలను పూర్తిగా నెలకొని ఆసక్తులవుతారు.
మోహితులై అజ్ఞానులు భౌతిక కర్మలోనే పూర్తిగా నెలకొని ఆసక్తులవుతారు. కానీ కర్తల
కానీ కర్తల
అజ్ఞాన కారణంగా ఆ కర్మలు అల్పమైనవే.
అజ్ఞాన కారణంగా ఆ కర్మలు అల్పమైనవే.
జ్ఞానవంతులు వారిని కలత పెట్టకూడదు.
జ్ఞానవంతులు వారిని కలత పెట్టకూడదు.
ఇప్పుడు మామూలుగా వాళ్ళకి ఈ కర్మలో చిక్కుపోయిన వ్యక్తులు ఇదే సర్వమని ఇప్పుడు ఒక వ్యక్తి సంపాదిస్తూ ఉంటే ఇంకా సంపాదించాలి, ఇంకా బిల్డింగ్లు కట్టాలి, ఇంకా పదవులు పొందాలని ఇంకో 10 ఇప్పుడు ఫ్యాక్టరీలు ప్రాజెక్టులు కడుతున్నారు. ఇప్పుడు మామూలుగా జియో ఫోన్ ఉంది. జియో ఫోన్ ఉంటే వాళ్ళు అంబాసిడర్లు. అందరూ ప్రపంచంలో కన్నా ఇంకా పెద్ద వ్యక్తి అవ్వాలని ఆ కర్మల్లో ఎక్కువగా సిక్కుపోతున్నారు. వాళ్ళ ఆధ్యాత్మికంలో కొంచెమన్నా భగవంతుని సేవలో లేకపోతే ఆ ఒక కేటాయించడం, టైం కేటాయించడం అట్లా లేకుండా ఎక్కువ కర్మలు ఇంకా ఇంకా చేయాలని అట్లా చిక్కుపోతారు. అలాంటి వ్యక్తుల్ని కలత పెట్టడు నిజమైన భక్తులు. అలాంటి కర్మలు చిక్కుపోయిన వాళ్ళని కలత పెట్టకూడదు భక్తులని చెప్తున్నారు అన్నమాట. హరే కృష్ణ. ఇంకో శ్లోకం 30 శ్లోకం.
కర్మాణి సన్యస్య
సన్యస్య ఆత్మచేతసా
ఆత్మచేతసా
చేతసా
నిరాశీర్ణ
నిరాసీర్ణ
ర్మమో నిరాశీర్ణ ర్మమో
మమో
నిరాశీర్ణమో
నిరాశీర్ణర్మమో
నిరాసీర్ణ మమో భూత్వా యుధ్యస్వ విగత జ్వరః విగత జ్వరః
భూత్వా యుజ్యస్వ విగత జ్వరః విగత జ్వరః మయి సర్వాణి కర్మాణి
మయి సర్వాణి కర్మాణి
సన్యస్యాధ్యాత్మా చేతసా
సన్యస్యాధ్యాత్మచేతసా
నిరాశా నిర్మమో భూత్వా
నిరాశాత్మో భూత్వా
యుజ్యస్వ విగత జ్వరః.
యుధ్యస్వ విగత జ్వరః.
చెప్పు.
మయి సర్వాణి కర్మాణి
మయి సర్వాణి కర్మాణి
సన్యాస్యాధ్యాత్మచేతసా
సన్యస్యాత్మా చేతసా
నిరాశీర్నిర్మమో భూత్వా
గుణాశీర్ణ మమో భూత్వా
యుధ్యస్వ విగతజ్వరః.
యుజ్యస్వ విగత జ్వరః. చెప్పు.
మయి సర్వాణి కర్మాణి
మయి సర్వాణి కర్మాణి
సన్యస్యాధ్యాత్మచేతసా
సన్యస్యాధ్యాత్మచేతసా
నిరాసీర్నర్మమో భూత్వా
నిరాశీర్నర్మమో భూత్వా
యుధ్యస్వ విగతజ్వరః.
యుధ్యస్వ విగతజ్వరః.
నిత్యస్య విగతజ్వరః.
మయి సర్వాణి కర్మాణి
మయి సర్వాణి కర్మాణి
మయి సర్వాణి కర్మాణి
సన్యస్యాదాత్మచేతసా.
సన్యస్యాధ్యాత్మచేతసా.
సన్యాసాత్మచేతస. నిరాశ నిర్మమో, నిరాశ నిర్మమో
నిరాసీర్నర్మమో భూత్వా నిరాసీర్నిర్మమో భూత్వా
భూత్వా నిరాశీర్నిర్మమో భూత్వా
నిరాశీర్మమో భూత్వా
యుధ్యస్వ విగతజ్వరః.
యుధ్యస్వ విగతజ్వరః.
యుధ్యస్వ విగతజ్వరః.
చెప్తాను.
మయి సర్వాణి కర్మాణి
మయి సర్వాణి కర్మాణి
మయి సర్వాణి కర్మాణి
సన్యస్యాధ్యాత్మచేతసః.
సన్యస్యాధ్యాత్మ చేతసా
సన్యస్యాత్మచేతసా
నిరాశీర్నిర్మమో భూత్వా
నిరాశీర్నిర్మమో భూత్వా
నిరాశీర్నిర్మమో భూత్వా
యుధ్యస్వ విగతజ్వరః.
యుధ్యస్వ విగతజ్వరః అని చెప్పండి. అందుకే అర్జున నన్ను గురించిన పూర్తి జ్ఞానంతో లాభాపేక్ష లేకుండా మమతత్వము లేకుండా నీ కర్మలన్నింటినీ నాకు సమర్పించి మాంద్యము విడిచి యుద్ధము చేయవలసింది.
అందుకే అర్జున నన్ను గురించిన పూర్తి జ్ఞానంతో లాభాపేక్ష లేకుండా మమతత్వము లేకుండా నీ కర్మలన్నింటినీ నాకు సమర్పించి మాన్యము విడిచి యుద్ధము చేయవలసింది.
అర్జునుడితో ఏమంటున్నారంటే ఇక్కడ భగవంతుడు, నీ కర్మలన్నీ పూర్తి జ్ఞానంతో ఫలాపేక్ష లేకుండా ఏది ఆశించొద్దు. మనం ఏంటంటే చాలామంది ఏం చేసుకుంటాం, దేవాలయాలకు వెళ్తే భగవంతుడి దగ్గరికి వెళ్ళి స్వామి నాకు ధనం కావాలి, లేకపోతే ఉద్యోగం కావాలి, రోగాలు కావాలి, పిల్లలకి వివాహాలు కావాలి, రకరకాల ఏదో ఒక రకమైన కోరికతో భగవంతుడి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటాం మనం. కానీ అడిగితే భగవంతుడు ఎప్పుడు ఏమేమో, కుచేలుడు ఏం అడగల, అయినా సరే భగవంతుడు సర్వ సంపదలు ఇచ్చాడు. పాండవులు కూడా లాభం వచ్చింది యుద్ధం చేయటం వల్ల రాజ్యాలను పొందాలని అనుకోవాలి, అయినా భగవంతుడు కర్మ చేయమన్నాడు, వాళ్ళు చేశారు. అట్లా మనం ఎందుకంటే మనం చేసామనుకో భగవంతుడు తెలుసు. యోగక్షేమం భగవద్గీతలో ఏమన్నారు భగవంతుడు, అనన్య చింతయంతో మాం యోజనా పర్యుపాస్తే తేషాపి నిత్యయుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నిత్యము నా గురించి చింతించే భక్తులు యోగక్షేమాలు నేనే చూసుకుంటాను. వాళ్ళకి ఎప్పుడు ఆహారం కావాలి, ఎప్పుడు ఆరోగ్యం కావాలి, ఎప్పుడు కీర్తి కావాలి, ఎప్పుడు వాళ్ళకి భక్తి కావాలి, జ్ఞానం కావాలి, అన్నీ కూడా భగవంతుడు సమకూరుస్తాడు. అందువల్ల మనం ఫలాపేక్ష ఆశించకుండా ఇక్కడ భజనకి వస్తామంటే ఏంటి, మన ధర్మం జీవులు జీవేర కృష్ణదాస స్వరూప, తండ్రి పిల్లవాడిని పోషించే ధర్మం, భర్త భార్యని పోషించే ధర్మం, ఆ పూజారి భగవంతుడు సేవ చేసే ధర్మం, గురువు శిష్యుడికి విద్య నేర్పడం, తర్వాత శిష్యుడు గురువు సేవ చేయటం ధర్మం. అంతేగాని ఆ గురువు సేవ చేయటం వల్ల నాకు లాభం వచ్చిందని, లేకపోతే నేను పిల్లవాడికి విద్య నేర్పాడని, అట్లా అర్చకుడు భగవంతుని అర్చన చేశాడని లాభం కోసమని కాదు, అది ధర్మం. ఆ ధర్మం మనం చేయాలి. అంతేగాని ఏమీ ఆశించకుండా ధర్మబద్ధంగా మన సేవ, మన కర్తవ్యాన్ని మనం చేస్తే ఫలాపేక్ష లేకుండా నాకు సమర్పించి మాన్యం ఏడిసి యుద్ధం చేయము, అన్నీ నాకు వదిలేసి యుద్ధం చేయి. ఆ విధంగా అన్నీ మనం భగవంతుని మీద వదిలేయాలి. ఎందుకంటే భగవంతుడు ఏంటంటే మన ఇష్టమైనప్పుడు కోరుకున్నా ఇవ్వడు. కోరుకుంటే ఈ ప్రపంచంలో అందరికీ అన్ని ఇస్తే ఈ లోకంలో ఒక్కడు కూడా చచ్చిపోడు. సావు లేకుండా కావాలనుకుంటారు, వ్యాధులు లేకుండా కావాలనుకుంటారు. ఎవరు కూడా ఆ మరణం వస్తే ఆ మరణం కోరుకోరు. అయినా సరే ఎవరు ఈ లోకంలో అందరూ మిగిలిపోతారు. అట్లాగే అందరికీ ధనం ఇచ్చేస్తే అందరూ కోటాను కోట్లు అయిపోతారు, భగవంతుని సర్వం మర్చిపోతారు. అందువల్ల ఏంటంటే ఫలాపేక్ష లేకపోతే భగవంతుడు అన్నీ ఇస్తాడు, అన్నీ ఇస్తాడు, అన్నీ సమకూరుస్తాడు, భక్తులు ఆనందంగా జీవిస్తారు. హరే కృష్ణ. ఇప్పుడు ఇస్కాన్ పెద్ద పెద్ద టెంపుల్ కడుతూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఏమీ అడగల. కృష్ణుడు సేవ చేస్తున్నారు రోజు. ప్రభుపాదులు అన్నారు, మీకు ఈ ధనం డబ్బు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీళ్ళందరికీ భోజనాలు ఎక్కడ పెడుతున్నారు, ఇంత పెద్ద పెద్ద టెంపుల్ మీరు ఎట్లా కడుతున్నారంటే, మేము కృష్ణుడు పనిచేస్తున్నాం, కృష్ణుడు సహస్రలక్ష్మి శతసంభ్రమ సేవమానం గోవింద మాది వృక్షం తమహం భజామి. భగవంతుడు లక్ష్మీపతి, ఆయనే అన్ని ఇస్తాడు మాకు, మేమే మనకు ఆటోమేటిక్గా అయ్యే డబ్బులు వస్తున్నాయి. అందరిలో కృష్ణుడు ఉంటాడు, ఆయనే పంపిస్తాడు. ఆ విధంగా మనం భక్తి చేయాలని దీనిలో చెప్పబడుతుంది. హరే కృష్ణ.